Hello, good morning everyone, praise the Lord. ఈరోజు డే 4 మా ట్రిప్లో. ఇంకా ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అబుదాబికి వెళ్తున్నాము. 1.5 అవర్ పడుతుందంట ఇక్కడ నుంచి. బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా వెళ్ళాలి. మేమైతే రెడీ అయిపోయాము. ఇంక ఇప్పుడు వెళ్దాం పదండి. మా వారు ఓకేనా, వెళ్దామా? ఓకే. ఈరోజు వీడియో అప్లోడ్ చేయలేకపోతా ఉన్నాను, కొంచెం అది ఎందుకో కావట్లేదు. రేపు స్పెషల్ డే ఉంది, గుర్తుకుందా బెనాయా? డోనట్. రేపు. Thanks.
ఈరోజే రేపా?
9th.
9th?
తెచ్చుకోకండి, బ్యాగ్ అక్కడ పెట్టేసి. ఈరోజు 8 కదా?
అందుకే నేను ఈరోజే ఏమో అని మెసేజ్.
లేదు, అవునా? ఓకే, నేను చూసుకోలేదు. Thanks.
బ్రేక్ఫాస్ట్ తినేసి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశాను. ఇంక ఇప్పుడు అబుదాబికి వెళ్దాం రండి. టెంపుల్స్ దగ్గరికి తీసుకెళ్తారంట.
టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తారని నేను శారీ వేసుకున్నాను. అక్కడ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు మా గైడ్ ఏమన్నారంటే శారీ అలో లేదు అక్కడికి అని చెప్పారు. ఇంక సరేలే అని మళ్ళీ పైకి వచ్చి గబగబా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మసీద్ దగ్గరికి తీసుకెళ్తా ఉన్నారు.
మేముండే హోటల్ ఇదే, డబుల్ ట్రీ. అది ఎంట్రన్స్. బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఇదే డబుల్ ట్రీ హోటల్. ఇలా ఉంది మొత్తం.
25% can prayer in one time. Okay, और ये 1996 से बनना स्टार्ट हुआ था एंड 2007 में जाके ये कंप्लीट हुआ। So we will go inside, guys. Please make sure we are going to Sheikh Zayed Mosque. Okay, it's a regional, ये धार्मिक प्लेस है, so please make sure give him respect. Okay, don't do anything कि उनको हर्ट हो और they will do any action on us. Okay, so ऐसा कुछ नहीं करना है।
ఇప్పుడు అక్కడికే వెళ్తూ ఉండేది మేము.
Okay, don't bring lighter.
Fully covered. అబుదాబికి వచ్చేసాం. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉంది చూడండి. అదిగో అయిపోయింది అప్పుడే. దీని లోపల ఇలా ఉంది షాపింగ్ మాల్స్. అందరూ అబుదాబిలో షాపింగ్ మాల్స్ వచ్చింది మేము. ఇక్కడ నేను కొంచెం అంతా మొత్తం కవర్ చేయలేదు కానీ కొంచెం తీసాను క్లిప్స్, చూడండి.
సో లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇంకా ఫుల్లీ కవర్డ్గా ఉండాలని చెప్పారు లేడీస్ మాత్రం. నేనైతే ఇంకా సేమ్ అచ్చం ముస్లిం అమ్మాయిలాగా కనిపిస్తున్నాను కదా, వైట్ అండ్ బ్లూ వేసుకుంటే చాలా బాగుంది లోపల. బట్ అయితే సో చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
వ్యూ ఇది కదా మార్స్. నెక్స్ట్ ఇది, నెక్స్ట్ ఇలా సిటీ. ఇందులోకి పోయింది.
అమ్మయ్య, వచ్చేసాం బయటికి. అబ్బా, చాలా పెయిన్స్, కాళ్ళు నొప్పులు తిరిగి తిరిగి. ఇంక ఇక్కడ ఒక స్వీట్ షాప్ ఉంటే అక్కడ వేడి వేడిగా స్వీట్ విత్ ఐస్ క్రీమ్ చల్లగా ఎంజాయ్ చేసాము. మాతో పాటు వచ్చిన కపుల్స్ మాకు ట్రీట్ ఇచ్చారు. ఈ వీడియో కంటిన్యూషన్ ఉంది, నెక్స్ట్ వస్తుంది అది. Thank you for watching. Please subscribe our channel. Bye bye.